ఒక రాష్ట్ర సీఎం ఆహ్, ట్వీట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఆ ట్వీట్‌లో గూడా ఆయన ఆహ్, ఇన్‌స్పైరింగ్ స్టోరీ అన్నట్టు, నెవర్ గివ్ అప్ అన్నట్టు ట్వీట్ చేశారు. అది చూసినప్పుడు అసలు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషం వేసింది. అండ్ ఫస్ట్ ఆశ్చర్యం వేసింది.
అంటే కానిస్టేబుల్‌గా ఉన్నప్పుడు ఒక సీఐ మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారు అని చెప్పి, అంటే సార్ ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఇన్సల్ట్ చేశారో ఆ సీఐకి ఇప్పుడు మీరు ఇంత సక్సెస్ అయ్యారని తెలుస్తది కదా! అటు సైడ్ నుంచి ఏమన్నా కాల్ రావడం కానివ్వండి, ఏదైనా మీకు? ఓకే. సో, ఇప్పుడు కానిస్టేబుల్‌గా మీరు వర్క్ చేసినప్పుడు ఆహ్, మీ టీమ్‌లో కొలీగ్స్ ఉంటారు. మీకు ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ అంటే రారా బిర్యానీ తిందాం రా, బయటికెళ్దాం రా, రారా పోరా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఈ స్టేజ్‌లో వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది?
ఆ, మేడం చెప్పండి.
ఆహ్, ఇప్పుడు ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు కాబట్టి కానిస్టేబుల్‌గా ఉన్నప్పుడు మీరంతా కలిసి వర్క్ చేశారు.
ఆ, చేసాం మేడం.
అంటే మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పారు. ఫ్రెండ్స్‌గా ఉన్నప్పుడు రారా పోరా అంటూ ఉంటారు.
ఆ, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుకుంటాం.
ఇప్పుడు కూడా అలానే మాట్లాడుకుంటారా? <chuckles>
ఆ,
టీవీ టీవీ టీవీలో టీవీలో బొమ్మొస్తది కదా! యాంకరు వాళ్ళు వాళ్ళు మాట్లాడతారంట మాట్లాడు.
నాకు తెలియదు అయ్యో, నాకు చేత కాదు, గమ్మునుండ్రా. మా నాయనమ్మ లేదు, తీసుకోవాలని చెప్పు.
<laughs> ఏడుస్తుంది.
అయ్యో! రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూ చూసాను. దాంట్లో మీరేం చెప్తున్నారు అంటే ఆహ్, రియల్‌గా పబ్లిక్ ప్రాబ్లమ్ తెలుసుకోవడం కోసం డైరెక్ట్ నా నంబరే పెడతాను. వాళ్ళకి భయం అనేది లేకుండా చేయడానికి అని.
అవును. ఆహ్, ఆఫీసర్‌ని కలిసి ఒక ప్రాబ్లమ్‌ని చెప్పుకోవడం కోసం కావచ్చు, ట్రాన్స్‌ఫర్ కోసం కావచ్చు, ఇటువంటి వాటన్నిటి కోసంగా ఆహ్, అప్పుడున్న ఎస్‌పీ గారు మంచివాళ్ళే. అప్పుడు ప్రమోద్ కుమార్ గారు ఐపీఎస్ ఉన్నారు.
హ్మ్.
కానీ అక్కడ ఏమైందంటే ఆహ్, అప్పుడు ఆ సార్‌ని యాక్సెస్ అవ్వాలంటే త్రూ ప్రాపర్ ఛానెల్ అనేటువంటిది ఉండేది. సో, ఇప్పుడు మో మోస్ట్‌లీ పోలీస్‌లో వచ్చేది ninety nine point nine nine percent బాధితులే వస్తారండి.
అవును.
అగ్రీవ్డ్ పీపులే వస్తారు.
అవును.
పోలీస్ స్టేషన్‌కి, సో, ఎస్‌పీ ఆఫీస్‌కి వాటికి అగ్రీవ్డ్ పీపుల్ బ బాధపడ్డ వాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళే వస్తారు. వాళ్ళని ఇంకా మనం బాధపెట్టి మనం ఏం సాధిస్తాం?
సక్సెస్ నుంచి నేర్చుకోవడం ఒక ఎత్తైతే అసలు ఫెయిల్యూర్‌ని ఆహ్, ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఈ స్టేజ్‌కి రావడం అనేది చాలా గే గ్రేట్ అచీవ్‌మెంట్ కదా!
అవును.
హ్మ్.
సో, ఒకటి అంటే నాకు బేసిక్‌గా కానిస్టేబుల్ జాబ్ జాయిన్ అవ్వటం ముందు నుంచే ఇష్టం ఉండేది బేసికల్లీ.
ఓకే.
అంటే సివిల్ సాధించాలి, సాధించాలి. ఇప్పుడు
హ్మ్.
ఫ్యామిలీ కూడా డిస్ట్రెస్‌లో అయిపోతది అని. ఆయన హెల్త్ కొంచెం ఇష్యూ ఉండే.
హ్మ్.
సో, నేను ఎంతకాలం బతుకుతానో కూడా నాకు గ్యారంటీ లేదు అన్నట్టు. సో, అప్పుడు ఆయన అలా చెప్పిన తర్వాత నేను కన్విన్స్ అయిపోయాను. ఇంకా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీగా ఉండాలని చెప్పి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ తీసుకున్నాను.